నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, మనకి మాఘమాసం వచ్చేస్తుంది. మాఘమాసం యొక్క విశిష్టత, మనం పాటించాల్సిన నియమాలు, అవలంబించాల్సిన విధి విధానాలు చాలా మాట్లాడుకుంటాం కదా ఒకసారి.
మాఘమాసం సౌరమాసంగా చెప్తారు.
అవును.
కార్తీక స్నానాలు ఎట్లా విశేషమో మాఘ స్నానం కూడా అలాగే విశేషం. ఇది మరీ తెల్లవారుజామున చేయక్కర్లా, జస్ట్ సూర్యుడు వస్తుండగా స్నానం చేసి వచ్చేయాలి బయటికి. సూర్యోదయానికి ఒక్క నిమిషం ముందు మనం మాఘ పురాణం కూడా చేసాం ఇదివరకు.
అవును.
ఈ మాఘంలో ఒకటి స్నానము, సూర్యారాధన, పురాణ శ్రవణము చాలా విశేషాన్ని సంతరించుకుని ఉంటాయి. ఎట్లా కార్తీకంలో తెల్లవారుజామున చేసామో ఇప్పుడు కూడా అంతే. ఇది చన్నీళ్ళే చేయాలి, వాపి కూపతటాకాదుల్లోనే చేయాలన్న నియమం పెద్దగా చెప్పరు. ఉండేదేమో పూర్వం, అట్లా చెప్పరు. ఎలాగోలాగా స్నానం చేయటం, స్నానం చేసి ఉదయిస్తున్న సూర్యబింబానికి ఎదురుగుండా నుంచుని దండం పెట్టుకోండి.
ఓకే.
సూర్యుడికి రోజు అర్ఘ్యం ఇవ్వటం, ఎర్రటి మన రాగి పాత్ర శుభ్రంగా తోమి ఎర్రగా తళతళలాడుతూ ఉండాలి, అందులో మకిలి అవి ఉండకూడదు. ఆ పాత్రతో కాస్త నీళ్లు తీసుకుని దాంట్లో కాస్త ఎర్రని పువ్వులు, ఎర్రటి అక్షింతలు, ఒక్క పువ్వు వేసినా చాలు. చిట్టి చిట్టి గన్నేరు పూలు అవి వస్తాయా, ఎర్రటి పూలు ఒక పువ్వు, నాలుగు ఎర్రటి అక్షతలు వేసి సూర్యుడికి చూపించి నీరు మీద వదిలిపెట్టాలి. మీరు ఏదైనా నదుల్లోనూ అక్కడ స్నానం చేస్తే నదిలో ఇంచి మనం సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చి నమస్కారం చేసుకోవచ్చు. అయితే ఇదే దీంతో పాటుగా ఈ మాఘంలో వచ్చేటువంటి నాలుగు ఆదివారాలని ప్రత్యేకంగా మాఘపాదివారాల్లో సూర్యుడికి పాలు పొంగించి పరమాన్నం వండి నివేదన చేస్తాం. ఇది చాలా మంచిది. ఆదిత్య హృదయం చదువుకోండి, నెల రోజులు ఆరోగ్యానికి చాలా మంచిది. సాధారణ వాక్యం మనకి ఏం చెప్తారు, ఒక ఏమనాలి మహావాక్యాలలో ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అంటారు.
అవును.
ఆరోగ్యం సూర్యుడి వల్ల వస్తుందంటే సూర్యుడిని రోజు చూసినా వస్తుంది, సూర్యుడిని పూజించినా వస్తుంది, సూర్యుడికి సంబంధించిన స్తోత్రాలు ఏమైనా చదివినా వస్తుంది. దాంతోపాటు అది ప్రత్యేకంగా సౌరమాసం అని చెప్పబడే మాఘమాసంలో కనుక చేస్తే అది ఇంకా విశేషం, అది ఇంకా ఫలవంతంగా ముందుకెళ్తుంది.
మరీ మంచిది.
మీ మీ అవకాశాన్ని బట్టి ఏది కుదిరితే అది చేసుకోండి. మాఘాదివారాలు నాలుగు వస్తాయి, తర్వాత ఏమో రథసప్తం వస్తుంది. ఈ ఐదు రోజులు తప్పనిసరిగా సూర్యుడికి ప్రీతిపాత్రమైన పాయసాన్ని వండి పరమాన్నాన్ని వండి ఆవు పాలతో చేస్తే మంచిది. స్వామికి నివేదన చెయ్యండి. ప్రత్యక్ష నారాయణ స్వరూపుడైన సూర్యభగవానుడు ఆరోగ్యాన్ని ఇస్తాడు.
అయితే ఇంకొక విశేషం ఏం చెప్తామంటే, గుప్త నవరాత్రులుగా చెప్పబడేటువంటి నవరాత్రులు ఉన్నాయి. మామూలుగా మనం నవరాత్రులు అంటే వసంత నవరాత్రులు, శరన్నవరాత్రులు రెండు చేస్తాం.
శరన్నవరాత్రులు.
ఈ రెండిటితో పాటు గుప్త నవరాత్రులుగా శ్యామలా నవరాత్రులు ఇప్పుడు వస్తాయి.
అవునండి.
వారాహి నవరాత్రులు కూడా వస్తాయి. ఈ గుప్త నవరాత్రుల్ని క్షేత్రాల్లో, పీఠాల్లో, మఠాల్లో జరుపుతారు. ఇళ్లల్లో అందరూ చేసుకోవాల్సిందే, చేయకపోతే కుదరదు లాంటి భావాలు లేవు. అవకాశం ఉంటే చేసుకోవచ్చు. ఆ చేయటం కూడా ఏదో విశేషంగా అద్భుతంగా అలా ఎలాగో ఈ ద శరన్నవరాత్రుల్లో అమ్మవారిని సేవించినట్టుగా అంత పెద్ద సేవ చేయకపోయినా ఏ అమ్మవారి పేరు మీద ఈ నవరాత్రులు చెప్పబడ్డాయో ఆమెను తలుచుకునే ఒక్క శ్లోకంతో శ్లోకం చెప్పుకుని లేదా ఒక స్తోత్రం చెప్పుకుని ఆమెకు రెండు పువ్వులు, గంధము, పంచోపచారాలు సమర్పిస్తాం కదా.
అవునండి.
ఆ పంచోపచారాలు సమర్పించి నమస్కారం చేసుకున్న ఈ తొమ్మిది రోజులు చేసుకోవచ్చు. పాడ్యం నుంచి మొదలుపెట్టి చొల్లంగ అమావాస్య మర్నాటి నుంచి మాఘం మొదలవుతుంది.
అవును.
ఆ రోజును మొదలుపెట్టి తొమ్మిదో రోజు దాకా చేసుకోవాలి.
ఓకే.
ఇది పగలు చేయాలా రాత్రి చేయాలా మీ మీ అవకాశాన్ని బట్టి. మీరు పెద్దదిగా చేసుకోదలుచుకుంటే ఎవరైనా పురోహితుడితో పెద్దవారితో సలహా లేకుండా చెయ్యొద్దు. సింపుల్గా నేను చెప్పినట్టుగా చేసుకుంటామంటే దీపారాధన చేసేటప్పుడే అమ్మవారి శ్యామలాదేవి పేరు కూడా చెప్పుకుని చేసుకోవచ్చు. శ్యామలా దండకం చాలా విశేషమైనది, శక్తివంతమైనది.
అవును.
విద్యా ఉద్యోగము ఈ రెండిటికి అత్యద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది శ్యామల. ఆమె మంత్రాధిష్టాన దేవతగాను కనపడుతుంది మనకి. అంత పెద్ద పెద్ద వాటికి వెళ్ళొద్దు, సింపుల్గా చేసుకోండి.
చిన్న
శ్యామల దండకం చదువుకోవచ్చు. శ్యామల స్తోత్రం అని ఒక చిన్న స్తోత్రం కనపడుతుంది, అవకాశం ఉంటే అదైనా చదువుకోండి. ఒట్టిగా మాణిక్య వీణాముపలాలయంతి మదాలసాం మంజుల వాగ్విలాసం మాహేంద్ర జ్యుతి కోమలాంగి మాతంగ కన్యాం మనసా స్మరామి చాలు, ఇదైనా సరిపోతుంది.
అంతే.
మీరు దండకం చదువుకోగలిగి మీకు నోరు తిరిగితే తప్పులు చదవకుండా దయచేసి ఆ తప్పులన్నింటినీ మా నేను ఇంత బాగా చదువుతున్నాను అని ప్రజలందరికీ వినిపించకుండా మీ తప్పులు మీరే చదువుకోండమ్మా, తప్పులు సవరించుకుని చదువుకునే ప్రయత్నం చేసి అమ్మకి ఏదైనా విశేషమైన నివేదన చేసి పెట్టి పెద్దదిగా చేస్తే, సింపుల్గా చేస్తే శ్యామలకి ఆకుపచ్చని పళ్ళు నివేదన చేస్తే మంచిది.
ఇష్టం.
జామకాయలు, ఆకుపచ్చగా ఉండే జామకాయ నివేదన చేయొచ్చు. ఏదైనా పులగం చేసి పెడతాము, పెసరపప్పు వడపప్పు పానకం చేసి పెడతాము, చేయండి. ఆకుపచ్చటి కాయలు, రేగుపళ్ళు, రేగికాయలు, పెద్ద పెద్ద రేగికాయలు వస్తాయా అలాంటివి కూడా పెట్టచ్చు.
అవునవును.
ఆకుపచ్చటి అరటిపళ్ళు కనపడతాయి, అవైనా పెట్టుకోవచ్చు, మీ ఓపిక.
పచ్చవి.
రోజు ఆకుపచ్చటి కాయ జామకాయలు కనుక పెట్టుకుంటే చక్కగా వెళ్ళిపోతుంది. అవకాశం ఉంటే ఈ తొమ్మిది రోజులు అది జరుపుకోండి. ఈ తొమ్మిది రోజులు జరిపినా జరపకపోయినా మాఘంలో వచ్చేటువంటి నాలుగు ఆదివారాలని రథసప్తమిని సూర్యారాధనకి అంకితం చేసుకోండి. ఈ ఆదివారాలు మాఘాదివారాలలో బ్రహ్మచర్యం పాటించాలి. మీరు పాలు పొంగించేటట్టయితే నూనెతోటి వండుకోవద్దు, నూనె పదార్థాలు ఏవీ తినద్దు.
మాంసాహార భక్షణ కుదరదు. ఇతరత్ర ఆదివారం పార్టీ కదా, పొద్దున్న పూజ చేసుకున్నాం సాయంత్రం పార్టీకి వెళ్దాం చేయబోకండి.
కుదరదు.
మీరు గనక ఆదివారం నాడు నేతితోటి వంట చేసుకుని బ్రహ్మచర్యం అవలంబించి చక్కగా పూజ గనక చేసుకుంటే ఆరోగ్యానికి మంచిది. పొద్దున్నే పాలు పొంగించటము, ఎండెక్కిపోకూడదు. తెల్లవారే సూర్యోదయం అవుతూ ఉంటుంది, పాయసం వండుతారు. ఆ ఉదయించిన సూర్యబింబాన్ని చూస్తూ ఈ పాయసాన్ని ఆయనకి నివేదన చేసి సూర్యుడికి సంబంధించినటువంటి సూర్యమండల స్తోత్రము అలాంటివి బోలెడన్ని స్తోత్రాలు ఉన్నాయి, ఏదో ఒకటి చదువుకోవటం, లేదా ఆదిత్య హృదయం చదువుకోండి. ఆదిత్య హృదయం కూడా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. చదువుకుని నివేదన చేసుకుని పగలు భోజనం చేసి సాయంకాలం కొద్దిగా తక్కువ ఫలహారం చేస్తే మంచిది. దాంట్లో క్లియర్గా చెప్తారు, స్త్రీ తైల మధు మాంసాని అని. బ్రహ్మచర్యం చేయాలి, నూనె వస్తువులు తినకూడదు, మధువు మాంసము ముట్టుకోకూడదు.
ముట్టకూడదు.
మీ మీ అవకాశాన్ని బట్టి నాలుగు వారాలు రథసప్తమి అంటే ఐదు రోజులు చేస్తారా, లేకపోతే ఒక్కరోజే చేసుకుంటారా? మీరు ఏ రోజు పాలు పొంగించి సూర్యుడికి నివేదన చేస్తారో మీకు ఒక్కరికి కాదు మీ ఇంటిల్లిపాదికి ఇదే సూత్రం. అప్పుడే ఆరోగ్యానికి మేలు జరుగుతుంది. మీకు అవకాశాన్ని బట్టి అక్కడి నుంచి పురాణ శ్రవణం ఉంది.
మన మాఘపురాణం ఎలానో ఉండింది.
మాఘ పురాణం ఎలాగ ఉంది సుమన్ టీవీలో ఇంచుమించు అన్ని ఛానల్స్లోనూ వేయబడుతుంది.
అవును,
ఏ సమయంలో కుదిరితే ఆ సమయంలో మాఘ పురాణం వినండి. పురాణ శ్రవణం చేస్తే మరీ మంచిది. నెల రోజులు ఆదిత్య హృదయం చదవటము, సూర్యుడికి పొద్దున్నే లేచి దండం పెట్టుకోవటము, పురాణం వింటము. పొద్దున్న లేచి దండం అంటే స్నానం చేసి కదా దండం పెట్టుకోవాలి. ఈ నియమాన్ని పాటిస్తే ఆరోగ్యం బాగుంటుంది.
తప్పకుండా రమ్మగారు. నమస్తే.
నమస్తే జయ.